గ్రేటర్లోని నీటి నిల్వ ప్రాంతాలు 141 ఉన్నాయట. దశాబ్దాలుగా నెలకొన్న సమస్య పరిష్కారంలో ప్రభుత్వ విభాగాలు విఫలమవుతున్నాయి. దీంతో పౌరులు ఇబ్బందులు తప్పట్లేదు. అంటే నీటి నిల్వ ప్రాంతాలు 141 ఉన్నాయి. చినుకు పడింతే మహానగరం రహదారుల ప్రయాణం నరకంగా మారుతుంది. ఎక్కడ నీరు నిలిచినా వాహనదారులు అవసరం పడుతున్నారు. సాధారణ రోజుల్లో పీక్ అవర్స్లో 40 నిమిషాలు నిలిచే గమ్యస్థానం వర్షం కురిస్తే 2 గంటలు పడుతుంది. రోడ్లపై వరద నీరు బాగా నిలిచే ప్రాంతాన్ని గుర్తించి పరిష్కారాలు చేయాలని చెప్తున్నారు. వాస్తవంగా పరిస్థితి పూర్తిగా ఉన్నాయన్నమాట. అధికార లేఖల ప్రకారమే మేజర్ లాగింగ్ పాయింట్లు 140 వరకు ఉన్నాయని అంచనా. జిఎంసీ పరిధిలోనే 130 ఉన్నాయని చెప్తున్నారు. భారీగా వరద నిలిచే ప్రాంతాలు ఏంటంటే ECIL X road, Uppal stadium pillar number 916, 811, Chilkanagar T junction, Sagar ring road, Rainbow ఆసుపత్రి ఎల్బీ నగరు, చంపాపేట డీమార్ట్ నుంచి జేఎస్ రెడ్డి స్విమ్మింగ్ పూల్ వరకు, RUB Malakpet, Akshaya hotel Malakpet Gajubowli, Chanchalguda Y junction దగ్గర, దబీర్పురా దర్వాజా దగ్గర, PVSR pillar number 192 దగ్గర, PVNR దగ్గర, పిల్లర్ నెంబర్ 264 దగ్గర, టోలీచౌక్ వంతెన కింద, నాంపల్లి మెట్రో స్టేషన్ కింద, రంగమహల్ వై జంక్షన్ దగ్గర, బషీర్బాగ్ నుంచి కింగ్ కోటి రోడ్డు వరకు, రోడ్ నెంబర్ 44 జూబ్లీ హిల్స్ దగ్గర, HP petrol pump దగ్గర, తాజ్ కృష్ణ బస్ స్టాప్ దగ్గర, నెక్టార్ గార్డెన్ కావూరు హిల్స్ దగ్గర, ఎన్నికల కమిషన్ కార్యాలయం ముందు Gachibowli, biodiversity junction Indian Oil petrol pump వద్ద, తారానగరు, లింగంపల్లి కూరగాయల మార్కెట్ దగ్గర, మూసాపేట మెట్రో స్టేషన్ దగ్గర, JNTU పక్కన, రాజీవ్ గాంధీ నగర్ దగ్గర, నిజాంపేట ఎక్స్ రోడ్ దగ్గర, Narsapur X road Indian Bank Usha Mallapur దగ్గర ఇలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ భారీగా వరద నీరు నిలిచే ప్రాంతాలు అన్నమాట. దీనికి ఏం చేస్తున్నారంటే వర్షాకాలం మహానగర ముంపు నుండి ఎదుర్కోవడానికి హైడ్రా దృష్టి కూడా సారించింది. మాన్సూన్ ప్రారంభం కానున్న నేపథ్యంలో అత్యవసర బృందాలను ఇక్కడ చెప్తుందన్నమాట. గ్రేటర్లో 141 మేజర్ లాగింగ్ పాయింట్లు ఉన్న సంయుక్త పరిశీలనలో ప్రభుత్వ విభాగాలు గుర్తిస్తూ బిడ్లు కూడా ఆహ్వానించారన్నమాట. సర్కిల్ వారుగా, జోన్ల వారుగా మొత్తం ప్యాకేజ్ పరిశీలించినట్టు చెప్తున్నారు. అలాగే ప్రస్తుతం హైడ్రా అసిస్టెంట్ ఇంజనీర్లు కూడా ఇదే పని మీద ఉన్నారు. ఈ విధంగా చేస్తే ఏ విధంగా చేస్తే జిఎంసీ వరద నీరుని రక్షించాలో చిన్నది కూడా ఆలోచిస్తున్నారు. గ్రేటర్లోని 9103 కిలోమీటర్ల రహదారులు ఉన్నాయి. ఇందులో మెయిన్ రోడ్డుపై నిలుస్తున్న వరద నీటితో వాహన రాకపోకలు తీవ్ర అంతరాయం కలుగుతుంది. కొన్ని చోట్ల అంతర్గత రహదారులపైన వానీటి కష్టాలు తప్పటం లేదు. రోడ్డుపై నిలుస్తున్న వర్షపు నీరు సమీపంలో నాలాలు, వరద కాలువలు, చెరువుల్లోకి వెళ్లేలా బ్యాక్ డ్రైన్లు, భూగర్భ పైపులను నిర్మిస్తున్నారు. ఇప్పటి వరకు కేవలం 45 ప్రాంతాల పరిష్కార సమస్య మాత్రం పరిష్కరింది. మిగతా చోట్ల ఎక్కడ వేసిన గొంగళి అన్నట్లుగా ఉందన్నమాట. 16 ఏరియాలో పనులు పురోగతిలో ఉండగా ఇతర చోట్ల ప్రారంభంగా నోచుకోలేదు. రహదారిపై వరద నీటి ముంపు శాశ్వత పరిష్కారం చూపడంలో జీఎంసీ ఇంజనీరింగ్ విభాగం పూర్తిగా విఫలమవుతుంది. దీంతో మహానగర వాసులు వాన నీటి కష్టాలు తీరేలా కనిపించట్లేదన్నమాట. ఆస్తుల సేకరణ అందుబాటులో నాలాలు చెరువులు లేకపోవడంతో వరద నీరు సాఫీగా వెళ్లేలా చేసే అవకాశం లేకుండా పోతుంది. మానవులు రోడ్లపై నిలుస్తున్న వరద నీరు తొలగించేందుకు ప్రత్యేక వాహనాలు, మోటార్లు, ఇతర పరికరాలు, కార్మికులతో ప్రత్యేక బృందాలు ఏర్పాటు కూడా చేస్తున్నారు. దీనికి సంబంధించిన టెండర్లు అవకతవకలు జరిగాయని ఫిర్యాదులు కూడా వస్తున్నాయి. 10 చోట్ల భూగర్భ సంపులు కూడా ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. వరద నీరు నిలిచే సమస్యకు పరిష్కారంగా పలు ప్రాంతాల్లో భూగర్భ సంపుల నిర్మాణానికి కూడా శ్రీకారం చుడుతున్నారు. 1,00,000 లీటర్ల నుంచి 10 లక్షల లీటర్ల సామర్థ్యంతో 23 చోట్ల వీటిని ప్రతిపాదించారన్నమాట భూగర్భ సంపులను. 10 ఏరియాల్లో పనులు పూర్తి కాక 2-3 చోట్ల పురోగతి ఉన్నాయి. పలు కారణాల ఇతర పనులు కూడా మొదలు కావట్లేదు. ఈ విధంగా 23 చోట్ల భూగర్భ సంపులు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ 141 ప్రాంతాల్లోనే ఒక 45 ప్రాంతాల్లోనే కొంతవరకు చెరువు సమీపంలోని నాలాలు వరద నీరు చెరువులోకి వెళ్ళాక బ్యాక్ డ్రైన్లు భూగర్భ పైపులను నిర్మించారన్నమాట. మిగతా అన్నీ అలాగే ఉన్నాయి. అలాగే 10 చోట్ల భూగర్భ సంపులను ఏర్పాటు చేశారు. ఇది సమస్యకు పరిష్కారం చేయాలంటే ఇంకా బాగా పనిచేస్తేనే చాలా వరకు రోడ్ల మీద నీరు రాకుండా ఆగుతుంది అన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.